Praise Lord.
Praise the Lord.
Hallelujah, hallelujah.
Hallelujah, Hallelujah.
యేసువా వందనం, యేసువా స్తోత్రం, తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, పరిశుద్ధాత్మదేవా వందనం,
యేసువా వందనం, యేసువా స్తోత్రం, తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, పరిశుద్ధాత్మదేవా వందనం,
పరిశుద్ధాత్మదేవా స్తోత్రం,
పరిశుద్ధాత్మదేవా స్తోత్రం,
తిరుహృదయనాథుడా వందనం,
తిరుహృదయనాథుడా వందనం,
తిరుహృదయనాథుడా స్తోత్రం,
తిరుహృదయనాథుడా స్తోత్రం.
హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలోని మనం మనుషుల గురించి మనం మాట్లాడి ఉంటాం. ఈ మనిషి అట్లా, ఈ మనిషి ఇట్లా అని రకరకాల మనుషుల గురించి మనం మాట్లాడుతూ ఉంటాం. కానీ ఈ రోజున ఒక హృదయం గురించి మాట్లాడుతున్నా. ప్రపంచంలో ఎప్పుడూ కూడా ఈ ఒక్క హృదయం తప్ప వేరే హృదయం గురించి మనం మాట్లాడం. మనం మాట్లాడుతున్నాం ఒక హృదయం గురించి ఈరోజు మనం ధ్యానిస్తున్నాము అని అంటే అది కేవలం కన్ఫామ్గా చెప్పొచ్చు, అది కేవలం యేసయ్య హృదయం మాత్రమే. Praise Lord, hallelujah, hallelujah. ఈరోజు నా హృదయాన్ని గురించి మనం ధ్యానిస్తూ ఉన్నాం. మనందరికీ కూడా గొప్పగా ఈ మన పునీత అంతోని వారి ధ్యాన కేంద్రంలో మనం వస్తున్నప్పుడే గేటు దగ్గర నుంచి చూసినప్పుడే ఒక పెద్ద ఆకారములోని క్రీస్తు ప్రభు తిరుహృదయనాథునిగా మనందరికీ కూడా అక్కడి నుంచే మీరు వస్తున్నారా రండి అని ఆయన్నే ఆహ్వానం పలుకుతూ అక్కడి నుంచి మొట్టమొదటిగా దిగిన వెంటనే మనం ఎవరిని చూస్తాం? మీరు ఈ యొక్క సెంటర్లోనికి వస్తున్నప్పుడు మొట్టమొదటిగా కనిపించే ముఖం ఎవరిది? ఫాదర్ది కాదు, ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళది కాదు, కేవలం యేసయ్య ముఖం, యేసయ్య హృదయం. Praise Lord, hallelujah. ఏ హృదయం అయితే ఈరోజు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానించిందో ఈరోజు ఆ హృదయ పండుగను మనందరం కూడా జరుపుకుంటూ ఉన్నాం. మనందరికీ హృదయాలు ఉన్నాయి, కానీ ఈ క్రీస్తు ప్రభుకి ఎందుకు ప్రత్యేకంగా ఈ హృదయం గురించి ఈరోజు మనం ధ్యానిస్తున్నాము అని అంటే ఆ హృదయం పూర్తిగా ప్రేమతో నిండినటువంటి హృదయం. ఆ ప్రేమ మండుతూ ఉంటుంది ఎల్లప్పుడూ కూడా. ఆ ప్రేమలో మనముండాలి అని, ఆ ప్రేమని లోకానికి అందించాలి అని ఈ లోకానికి వచ్చాడు, ఈ లోకంలో జన్మించాడు, ఈ లోకంలో జీవించాడు, ఈ లోకంలో మన కొరకే ఆ ప్రేమ మరణించింది. ప్రియ సహోదరి సహోదరులారా, మరి అంత ప్రేమ కలిగిన హృదయాన్ని గురించి ఈ రోజున మనం ధ్యానిస్తూ ఉన్నాం. మరి మన జీవితంలో ఎంతవరకు ఆ ప్రేమను నేను కలిగి ఉన్నాను, ఎంతవరకు ఆ ప్రేమను నా తోటి వారికి అందించగలుగుతున్నాను, ఎంతవరకు ఆ ప్రేమతోనే నేను జీవించగలుగుతున్నాను అని ఈరోజు మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. Praise Lord, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్య జీవించి ఉన్న కాలంలో ఎవరన్నా బాధల్లో ఉన్నప్పుడు ఆయన చూస్తే ఆయన హృదయం కరిగిపోయిందంట. ఏ తల్లి అయినా బాధపడుతూ కుమారుడు చనిపోయి వెళ్ళిపోతుంటే అట్లా వెళ్ళిపోతున్నటువంటి క్రీస్తు ప్రభు చూసి ఆయన ఆ తల్లిని చూసినప్పుడు ఆయన హృదయం కరిగిపోయింది. వెళ్ళి కుమారుణ్ణి లేపాడు. బాధల్లో ఉన్న వాళ్ళని చూసినప్పుడు ఆ హృదయం కరిగిపోయింది. వాళ్ళందరికీ కూడా విడుదలనిచ్చాడు. స్వస్థత కొరకు ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క శారీరక బాధల్లో ఉన్నటువంటి బిడ్డలను చూసినప్పుడు ఆయన హృదయం కరిగిపోయింది. వెళ్ళి వాళ్ళందరినీ స్వస్థపరిచాడు. మరి ఈరోజు మన హృదయం ఎట్లుంది? మన తండ్రి హృదయం గొప్పది. ఆ హృదయం ప్రేమతో నిండినది. మనందరికీ ఆ ప్రేమనివ్వడానికి ఎదురు చూస్తూ ఉన్నాడు. మరి ఇంతగా ఉన్నటువంటి మనం మన జీవితంలో ఇన్ని సంవత్సరాల నా జీవితంలో ఎంతగా నేను నా హృదయంలో ప్రేమను కలిగి ఉన్నాను, ఎంతగా ఆ ప్రేమను నా తోటి వారితో పంచుకోగలిగాను, ఎంతగా క్రీస్తు ప్రభులాగా ఇతరుల నుంచి బాధల్లో ఉన్నప్పుడు చూసినప్పుడు అయ్యో అన్న ఆ మనసు నాకు ఉండాలి. ఆ అయ్యో అన్న మనసు నాకు లేకపోతే ఇంకెప్పుడు నేను క్రీస్తు ప్రభు హృదయానికి తగినట్లుగా నేను జీవిస్తున్నాను? ఇప్పటికైనా మనం ఈ పండుగ, తిరుహృదయనాథుని పండుగ ఒక గొప్ప అవకాశం. ఎందుకనంటే ఈ రోజున మళ్ళీ ప్రభువా నీలాంటి హృదయం నాకు ఇవ్వు, ఈ హృదయం ఎవరన్నా బాధల్లో ఉన్నప్పుడు చూస్తే కరిగిపోయే హృదయంగా నాకు ఉండాలి ప్రభువా. ఎవరన్నా కష్టంలో ఉన్నప్పుడు చూస్తే వీళ్ళకి ఇలాగే జరగాలి, అట్లా జరగాలి అని మనసులో నువ్వు అనుకుంటున్నట్లయితే అది కాదు యేసయ్య హృదయం. ఒకవేళ ఇతరులను చూసినప్పుడు వారి కష్టంలో, కన్నీటిలో, బాధల్లో ఉన్నప్పుడు నీ హృదయం కరిగిపోకుండా వీళ్ళకి ఇలాంటి శాస్తి జరగాల్సిందే అని నీ కఠిన హృదయం నీకున్నట్లయితే, రాతి హృదయం నీకున్నట్లయితే ఈ రోజున క్రీస్తు ప్రభు మనందరినీ కూడా పిలుస్తూ ఉన్నాడు. ఎందుకనంటే ఆ రాతి హృదయాన్ని తీసివేసి ఆయన లాంటి ప్రేమ కలిగిన హృదయాన్ని మనందరికీ ఇవ్వడానికి. రెండు చేతులు హృదయం మీద ఉంచుకుంటా, కళ్ళు మూసుకుంటా, కళ్ళు మూసుకొని రెండు చేతులు హృదయం మీద ఉంచుకొని ఒక్క నిమిషం ఆలోచన చేయండి, నా హృదయం ఎలా ఉంది? ఈ రోజున ఈ రోజంతా కూడా ఒక హృదయం గురించి ధ్యానించబోతున్నాను. ఒక ప్రత్యేకమైన గొప్ప ప్రేమ కలిగిన, నా కొరకు ఎల్లప్పుడూ ప్రేమతో మండుతున్న హృదయం గురించి నేను ధ్యానిస్తున్నాను. మరి నా హృదయం ఈరోజు ఎలా ఉంది? ఎంతగా నా హృదయాన్ని ప్రభువుకి తగినట్లుగా నేను జీవిస్తున్నాను? ఎంత ప్రేమ కలిగి నేనున్నాను? ఈ గొప్ప అవకాశం ప్రభు మనకిచ్చాడు. ఒకవేళ ఏ సందర్భములైతే ఆ ప్రేమ కలిగిన హృదయాన్ని మనం బాధ పెట్టి ఉన్నట్లయితే ఈ బలి పూజ మనకు ఒక అవకాశం. మళ్ళీ క్షమాపణ అడిగి, ప్రభువా ఈ ఈ యొక్క హృదయాన్ని కూడా నీ హృదయములాగా, ప్రేమ కలిగిన హృదయములాగా మార్చండి. నా పాప జీవితము నుంచి నన్ను విముక్తి చేయండి అని ఈ పూజ బలిలో మనందరము కూడా ప్రార్థన చేస్తూ మనం చేసిన తప్పులకై పాప మన్నింపు కోరుకు.